గురువుగారు, ఇంట్లో అశౌచం ఉన్నప్పుడు దీపారాధన చేయవచ్చా? దీనికి సమాధానం ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో ఆడవారు వెలుపల ఉన్నప్పుడు పూజ ఎలా చేసుకోవాలి? ఒక ప్రశ్న, దీపారాధన ఎలా చేయాలి? అది కూడా అశౌచమైన ఇంట్లో ఉంటే ఎలా ఆడవారు వెలుపల ఉన్న పూజ చేసుకోవటానికి అభ్యంతరం అని ఎటువంటి ప్రశ్న అసలు ఎక్కడా లేదు. ఎందుకు లేదు అంటే పూజ అనేటువంటిది ఎవరు చేయాలి అంటే ఇంటి యజమాని చేయాలి. ధర్మపత్ని సమేతస్య అని ఉంది కానీ ధర్మపతి సమేతస్య అని ఉండదు సంకల్పం. అంటే దాని అర్థం ఎవరు చేయాలని? యజమాని చేయాలి. యజమాని చేసి పూ నేను పూజ చేసిన కారణం చేత నా పత్ని బిడ్డలు అందరూ సుఖంగా ఉండాలని యజమాని కోరుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇల్లాలు వెలుపల ఉంటే ఇంట్లో పూజ చేయడానికి అభ్యంతరం ఎక్కడుంది? అభ్యంతరమే లేదు. ఆవిడ వెలుపల ఉంటే ఆవిడ కాదు కదా పూజ చేసేది, మీరు చేసుకోవచ్చు. ఒకవేళ ఆవిడ వెలుపల ఉందని పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళ బాగోగులు చూడాలి, వాళ్ళకి వేలాహారం పెట్టాలి, ఏదో ఒక పాలు కాచి ఇవ్వాలి, అటు అది ఇది అని కష్టం అనుకుంటే లఘువు చేసుకోండి. ఈశ్వరా, ఈ మూడు నాలుగు రోజుల్లో లఘువుగా చేస్తాను పూజ. ఎందుకని అంటే కుటుంబ నిర్వహణ, అందుకు సమయం కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చింది, అందుకని తక్కువ పూజ చేస్తున్నాను. దీన్ని పూర్ణం చేసి నన్ను అనుగ్రహించు అనండి, ఏమీ దోషం రాదు. ఇక ఆమె వెలుపల ఉంటే దీపం పెట్టడానికి అభ్యంతరమే ఉంది. పూజలో అంతర్భాగం దీపం పెట్టడం. పూజ చేయొచ్చు. నేను చెప్తుంటే దీపం పెట్టడానికి అభ్యంతరం ఏముంది? అభ్యంతరమే లేదు. నేను ఇవన్నీ దేన్ని ఆధారం చేసి చెప్తున్నానంటే ఆవిడ వెలుపల ఉన్నారు అంటే ఆవిడ వేరే కూర్చున్నారు అన్న భావన దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను. అలాగే దీపం పెట్టడం అన్న మాట మీద అనేక మంది ప్రశ్న వేశారు. అందులో అన్నీ కలిపి సంగ్రహంగా నేను ఒక మాట చెప్పిన దీపం ఎలా పెట్టాలి అని, దీపం ఎలా పెట్టాలి అన్నది దీపం పెట్టే మంత్రంలో ఉంది. త్రివర్తి సంయుక్తం ఒత్తులు వేయాలి. పూజ చేసినప్పుడు మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి. పూజ జరుగుతుండగా ఇల్లు వృద్ధిలోకి రావాలి యజమాని అని కోరుకుంటాడు. కాబట్టి ఆ మూడు జ్యోతులు తూర్పు ముఖంగా వెలుగుతూ ఉండాలి. ఇంకొక ముఖాన్ని అస్సలు చూడకూడదు. తూర్పు ముఖంగా వెలగాలి మూడు జ్యోతులు వెలుగుతున్నప్పుడు దీపం వెలిగించగానే అది మంగళ దీపం, ఈశ్వర స్వరూపం. అంటే బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తి యాత్మకం. ఇక వాళ్ళు ముగ్గురు తప్ప వేరొకటి లేదు లోకంలో. కాబట్టి అటువంటి దీపపు సమ్మె ఏది ఉందో దాని మీద పసుపు కానీ కుంకుమ కానీ అక్షంతలు కానీ పువ్వు కానీ ఉంచాలి. ఇందుచేత అంటే మంగళదీపం అంటే మంగళదీపం అనేదానికి అమంగళ దీపం అనేదానికి తేడా ఉంది. అమంగళ దీపం కూడా ఒకటి ఉంటుంది. దాని గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లేదు. ఎవరైనా వెళ్ళిపోయారు అనుకోండి, పార్థివ శరీరం ఒకటే ఉండకూడదు కాబట్టి అందులో దానికి తోడుగా జ్యోతిని వెలిగిస్తారు. అక్కడే పడుకోబెట్టి తలకట్టున ఒక దీపం పెడతారు. దానికి మట్టు మీద పసుపు కుంకుమలు వేయరు. అది అమంగళ దీపం. మంగళ దీపం ఇంట్లో పెట్టారు అంటే దీపం వెలిగించగానే కాసిన్ని పువ్వులు వేయాలి, పసుపు వేయాలి, కుంకుమ వేయాలి, లేకపోతే కొంచెం అక్షంతులు వేయాలి. వేసి నమస్కారం చేసుకోవాలి. అదే ఈశ్వరుడు. లోకాలన్నీ కూడా ప్రళయంలో ఏకమైన ఒక్కటే ఉంది. వెలుగునకు వెలుగుగా ఉండిపోయేటటువంటి వాడెవరో కాదు, పరమాత్మ లోకంబులు లోకేశ లోకస్తులు తెగిన తుది లోకంబు పెంచి ఇకటి కావలి ఎవ్వండి కక్కుర్తి వెలుగు అతని వేసి వింత వాడే దీపంగా ప్రకాశిస్తున్నాడు. బా అంటే కాంతి. అటువంటి దీపానికి మట్టు మీద ఒక పువ్వు వేసి నమస్కారం చేస్తారు. ఇక పూజకు సంబంధించి మీకు ఆవిడ యొక్క సహకారం లోపించిన కారణం చేత కుటుంబ యజమానిగా మీరు నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు నిర్వహించకపోతే ఇంట్లో చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు చాలా కష్టం అనుకుంటే లఘువుగా చేసి వెళ్ళిపోవచ్చు.
ఐదు ఉపచారాలు: ఉమామహేశ్వరాభ్యగ్నం, దీపం, ఆర్ఘ్యం, పాద్యం, చందనం, నైవేద్యం, సమాప్తం. ప్రథమంగా ఐదు చెప్పాలి. లేదు అనుకుంటే పదహారు చెప్పి అక్షంతులు వేసి లేచి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి పూర్తిగా చేయవచ్చు. లేదు ఇలాగైనా చేయవచ్చు. అలాగే కానీ పూర్తిగా మానకూడదనమాట. ఇంట్లో పూజ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. ఈ కారణానికే కాదు, ఏటి సూతకాల్లో కూడా మారకూడదు. చాలామంది తెలియక ఏటి సూతకాల్లో పూజ మానేస్తూ ఉంటారు. నిత్య పూజ మానకూడదు. కానీ పీటల మీద కూర్చుని నోములు వ్రతాలు చేయకూడదు. కొండల మీదకి వెళ్ళకూడదు. వెంకటాచలం లాంటి క్షేత్రాలకు వెళ్ళకూడదు తప్ప ఏటి సూతకంలో ఉన్నంత కాలం ఇంట్లో నిత్య పూజ చేసుకోవటానికి ఏ అభ్యంతరము లేదు. చేసి తీరాలి కూడా. కాబట్టి ఆ పూజకి ఏ విధమైన దోషము రాదు. ఆవు నేతితో పెట్టడం పరమశ్రేష్టం అంటే దానికి ఒక కారణం ఉంది. ఆవు నేతితో వెలుగుతున్న దీపం కానీ నువ్వుల నూనెతో వెలుగుతున్న దీపం మించి వచ్చే పొగ వచ్చినప్పుడు ఆ పొగ పూజ చేసుకుంటూ లోపలికి వెళ్ళింది అనుకోండి, యమధర్మరాజు గారి ప్రీతి చెందుతారు, శనీశ్వరుడు ప్రీతి చెందుతాడు. శనీశ్వరుడు హృదయ కామాటానికి అధిపతి. ఆయన గుండె కొట్టుకోవాలా కొట్టుకోకూడదా ఆయన నిర్ణయం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ దీపపు పొగ వాసన చూస్తున్నాడు అనుకోండి, హృదయ కవాటం మీద అనుగ్రహం ఉంటుంది, ఈశ్వర కటాక్షం ఉండి గుండె కొట్టుకుంటుందంటే ఆరోగ్యంతో ఉంటాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ మధ్య ఒక ఆవిడకి కాకినాడలో గుండె అధికంగా కొట్టుకోవటం మొదలైందంట.
కొట్టుకోవడం కూడా చాలా తేడా వచ్చింది. ఎంత వేగంతో కొట్టుకోవాలో కండరాలు అంత వేగంగా కదలడం లేదు. ఎక్కువ కదలకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఆవిడ కొంతకాలం నువ్వుల నూనె దీపం పెట్టి దాని నుంచి వస్తున్నటువంటి పొగ ఏ పూజ చేయకుండా భర్తగారు పూజ చేసి వెళ్ళిపోయాక పొగని వాసన చూస్తూ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ కూర్చునే ఉండేది. కొన్నాళ్ళైన తర్వాత ఆవిడ పరీక్షల కోసం వెళితే ఆశ్చర్యకరంగా గుండె కమటాలు కండరాలు మామూలుగా పనిచేసి, అందుకే అలా పనిచేసే కాబట్టే కార్తీక మాసం వచ్చినప్పుడు దీపాలు ఎక్కువగా పెట్టిస్తారు. కారణం ఏంటంటే బయట చలి, లోపల రక్తనాళాలు కుచించుకుపోతాయి. మళ్ళీ వేడి పెంచడానికి దీపాలు పెట్టి పొగ ద్వారా ప్రాణాలు రక్షిస్తారు. అందుకే కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం అన్ని దీపాలు వెలిగిస్తారన్నమాట. ఎక్కడ చూసినా దీపకాంతి పడితే చాలు, మిగిలిన ప్రాణాలు ప్రాణులన్నీ కూడా అభ్యున్నతి పొందుతాయి. కాబట్టి దీపావళి అటువంటిది పెట్టడం ఉన్న అభ్యున్నతి కొరకు ఇంటి దీపం వెలుగుతుందంటారు. అంటే ఇల్లు మంగళప్రదంగా ఉంది అని గుర్తు. ఇల్లు ఇంట్లో ఉండే వెలుగు శుభాలకి అలవాలంగా ఉందని గుర్తు. ఆ ఇంట్లో ఊరికి దూరం ఎవరూ లేరు, కనీసం దీపం పెట్టడానికి కోసం ఎవరికో ఇచ్చారంట అని అనుకుంటూ ఉంటారనమాట. ఎంత దీపం లేకుండా ఎన్ని రోజులు ఉంటుందో ఇల్లు, అంత అమంగళకరం. అందుకే పూర్వం ఒక ఆచారం ఉండేది. ఎవరైనా తాళం వేసి ఊరెళ్తున్నారు అనుకోండి, ఇంటి పురోహితుడికి తాళం చెవి ఇచ్చేవారు. ఆయన వచ్చి దీపం పెట్టి బెల్లం గడ్డ నైవేద్యం పెట్టి వెళ్ళాలి. ఇంట్లో పరమేశ్వరుడు ఉన్నాడు, సింహాసనంలో ఉన్నాడు, తాళం వేసి వెళ్ళిపోతే ఎలా? ఆయన భావన ఉంటే ఉన్నాడని గుర్తు. పర్వాలేదు, ఆయనకి ఏంటంటే ఆయనే నాకు పెడతాడు. ఏంటంటే ఇక్కడ ఇంకేం పరమేశ్వరుడు అక్కడ, ఆయనే నాకు పెడతాడు, నేను పెట్టను అంటే కుదరదు కదా. అందుకే బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపం పెట్టేవారు. ఒకవేళ అలా ఏ కారణం చేతనైనా ఇంటి పురోహితుడు వచ్చి కూడా దీపం పెట్టకుండా ఇల్లు సంవత్సరంలో కొన్ని రోజులు తాళం వేసి ఉన్న కారణం చేత అమంగళకరమైనటువంటి స్థితి యజమానికి కలగకుండా దోషాల నివారణ కలగాలంటే దానికి శాస్త్రంలో మినహాయింపు కార్తీక పౌర్ణమి నాడు గుత్తి దీపం అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి దీపాన్ని నేతితో ముంచి దీపం వెలిగిస్తారు. మూడు వందల అరవై ఐదు రోజులు మా ఇంట్లో దీపం పెట్టని దోషం ఏదైనా ఉంటే తొలగిపోవును గాక. దీపానికి అంత ప్రాధాన్యత ఉంది. ఇంటి దీపం వెలగాలి కాబట్టి ఆవిడ సహకారాన్ని బట్టి, ఆవిడ లేకపోతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, సంగ్రహంగా చేయొచ్చు. దీపం పెట్టడానికి అభ్యంతరమే లేదు, అసలు ఎప్పుడూ లేదు. విన్నారు కదండి. భక్తులు కూడా ప్రతి ఒక్కరూ నిత్య దీపారాధన చేయడానికి ప్రయత్నించండి, ఎటువంటి దోషము ఉండదు.